శ్రీనివాస్ గారు, రావులపల్లి మాజీ సర్పంచ్ గారు, పాండు సి గారు పైకి రావాలి. గట్టు కానీ చేయించే వాళ్ళు కానీ చేసేటువంటి కార్యక్రమంలో ఇంతమంది అంటే ఒకరోజు ఒకరికి భోజనం పెడితే వాళ్ళ జీవితం గడుస్తుందేమో కానీ వాళ్ళకి ఒక ఉద్యోగాన్ని ఇచ్చేటువంటి తీసుకొచ్చి గ్రామ గ్రామాన ప్రచారం చేయించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారి నాయకుడు ముందుకు వస్తే కానీ సంఘం బాగుపడదు. ఆ నాయకులే మీ కాలే యాదయ్య గారు. వారి వెనకన ఉన్నటువంటి మంచి సైన్యం అంటే వారి కార్యం నిర్వహించాలే కానీ జ్యోతి ప్రజ్వలన చేద్దాము.
వికారాబాద్ రోడ్, చేవెళ్ల.
పాటలు ఉంటాయి. ఈ 200 పార్ట్లలో యాంటీనా ఉంటుంది, రిసెప్టర్ ఉంటుంది, సిగ్నల్ రిసెప్టర్ ఉంటుంది, చిప్ ఉంటుంది, రబ్బర్ ఉంటుంది, బ్లాక్ ఐటమ్ ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుంది, గమ్ ఉంటుంది. ఇవన్నీ పెట్టాలా? మీరందరూ మీలాంటి వాళ్ళందరూ చెయ్యి వెయ్యకపోతే ఈ ప్రోడక్ట్ బయటకు రాదు. సుమారు ఇది ఒక్క ప్రోడక్ట్ మాత్రమే 14.
ఈఎస్ఐ కట్ అవుతున్నప్పుడు నీ కుటుంబం మీద, నీ మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యులకు ఏదన్నా అనుకోరాని సంఘటన ఎదురైతే కూడా 3 లక్షల వరకు బీమా సౌకర్యం కూడా ఉంటుంది. నీ ఒంటిగా కూర్చొని ఇంటికాడ కూర్చుంటే నీకు వచ్చేది లేదు. ఆ 15,000 రావు, ఈఎస్ఐ బెనిఫిట్ ఉంటుంది, పిఎఫ్ఓ మీకు జమ జీతంలో మీ అకౌంట్లోనే జమ చేసినటువంటి ఆస్కారం ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు పిల్లలను మంచిగా అనుకున్నట్టుగా చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది, కుటుంబం ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది, సమాజంలో సంఘంలో ఒక గౌరవంగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ టెక్స్కాన్ కంపెనీలో మీరు ఎంతమంది పోతే అన్ని బస్సులు వేయించే బాధ్యత నాది. తప్పకుండా ఇది ఒకటే కాదు, ఇంకా మండలం వైజ్గా కూడా ఏర్పాటు చేసి మరి టెక్స్కాన్ కంపెనీ ఇంకా కంపెనీ ఎల్ఐసి కూడా వచ్చారు. మీకు ఏది ఇష్టమైతే మీకు నచ్చిన పని చేసుకోవడానికి మరి గౌరవంగా బతకాల, సమాజంలో గౌరవంగా బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా దూరం చేసుకోకుండా, ఇది ఒకటే కాదు, రాబోయే రోజుల్లో మరి ప్రతి మండల కేంద్రంలో ఇలాంటి జాబ్ మేళాలు పెట్టి ఎక్కడైతే మరి మీకు 50 మంది ఉన్నారనుకో, 50 మంది మరి ఒక్కూరు ఉంటే ఒక్కూరికి కూడా బస్సు రప్పించే బాధ్యత మాది. మరి ఎక్కడైనా బస్సులు రాకుండా, బస్సులే కాకుండా మరి ఎంతమంది పోతే అంతమందికి బస్సులు ప్రొవైడ్ చేయడానికి టెక్స్కాన్ కంపెనీ సిద్ధంగా ఉంది. అంతేకాకుండా మాకు బస్సుకి ఇష్టం లేదు, వాళ్ళ హాస్టల్ కూడా ఉంది. హాస్టల్లో ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మరి ఆ హాస్టల్లో కూడా మనకు భోజనం చేస్తారు, టిఫిన్, భోజనము, టీ, స్నాక్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు ఏసీ బస్సులో పోవాలి, ఏసీ బస్సులో రావాలి. మీరు చేయవలసింది, బరువు మోయవలసింది కూడా ఏం లేదు, చేతులతో పని చేయాల్సిందే ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశ.